एक बार खामोश रहो भाई, एक बार खामोश रहना भाई।
పహల్గాంలో ఏదైతే జరిగినటువంటి ఉగ్రదాడి ఉందో, అత్యంత పాశవికమైన ఉగ్రదాడిని ఖండిస్తూ మన భారతీయ యొక్క సైన్యం కానివ్వండి, భారత ప్రభుత్వం కానివ్వండి, తీసుకున్నటువంటి చర్యలు కానివ్వండి, భారత సైన్యం జరుగుతున్నటువంటి రిటాలియేషన్ దాడిని మేము ఈ సందర్భంగా పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ, మరి భారత యొక్క ఆర్మీని పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ, రెండోది భారత ప్రభుత్వానికి కానివ్వండి, ఏదైతే వాళ్ళు చర్యలు తీసుకుంటారో వాటిని పూర్తిగా మద్దతు చేస్తామని చెప్పేసి మన సైడ్ నుంచి, మన సమాజం నుంచి తెలియజేసుకుంటూ, రెండో విధంగా ఈ రోజు కనుక మనం ఈ రోజు ఇలా ఉన్నామంటే, నిన్న రాత్రి ఇంత ప్రశాంతంగా పడుకున్నాం అనుకుంటే, ఈ రోజు మనం ఇలా మాట్లాడగలుగుతున్నామంటే దీని అంతటికీ మనం ఆర్మీని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళ యొక్క బదౌలత్ కానివ్వండి, వారి యొక్క పుణ్యం కానివ్వండి, దీంట్లో మనకి ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు పొద్దున జరిగినటువంటి చిన్న సంఘటన నేను చెప్తాను. అంటే ఈరోజు పొద్దున్న నేను పడుకుని లేసేటప్పటికి మా పాప అప్పటికే ఆల్రెడీ న్యూస్ చూస్తుంది. చూస్తూ వచ్చినప్పుడు, అబ్బా మీకు ఒక విషయం తెలుసా, మన ఇండియాకి పాకిస్తాన్కి వార్ జరుగుతుందని అనింది. అవునమ్మా అంటే, మీకేం పర్లేదు పడుకోండి, మన ఇండియన్ ఆర్మీ ఉంది, అది చూసుకుంటుంది, మీరు ఏం పడుకోండి అని చెప్పేసి చెప్తుందంటే, అమ్మాయి చెప్తుందంటే, చిన్న పాప 6 సంవత్సరాల పాప చెప్తుందంటే, మన ఇండియన్ ఆర్మీ ఏదైతే ఉందో ఈరోజు ఇంతటి రక్షించబట్టి మనం ఈరోజు ఇలా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే మన ముస్లిం సమాజం తరఫు నుంచి కూడా మనం అందరం కూడా ఈరోజు మసీద్లో మన అందరం మన సపోర్ట్ కంపల్సరీగా మన ఇండియన్ ఆర్మీకి కానివ్వండి, మన గవర్నమెంట్కి కానివ్వండి పూర్తిగా ఉంటుంది మా సైడ్ నుంచి అని తెలియజేసుకుంటూ, ఈ విధంలో అందరూ కలిసికట్టుగా ఉండి, దీనికి ఏదైతే అన్ని మతాలు కూడా కలిసికట్టుగా ఉండి దీనికి మంచి సమాధానం పాకిస్తాన్కి తెలియజేయాల్సినటువంటి అవకాశం మనందరికీ ఉంది. ఇప్పుడు ఏదైతే ఆర్మీ చేస్తున్న ఆపరేషన్స్ కానివ్వండి, దీని అంతటికీ మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రార్థనల తర్వాత ముస్లిం జుమా నమాజ్ తర్వాత ఎక్కడికక్కడ ప్రత్యేక ప్రార్థనలు ఏదైతే ఆర్మీకి కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి పూర్తిగా సపోర్ట్ తెలియజేసుకుంటూ, వాళ్ళకి అల్లా ఇంకా మద్దతు తెలియజేసుకోవాలని చెప్పేసి, వాళ్ళకి ఇంకా ధైర్యం ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళకి ఇంకా మద్దతు తెలియజేసుకోవాలని చెప్పేసి ప్రత్యేక ప్రార్థనలు చేసుకోవడానికి ఇది ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మా గురువు గారు ఎవరైతే ఉన్నారో దీనికి ప్రత్యేక ప్రార్థనలు తెలియజేసుకుంటూ మీకు తెలియజేసుకుంటారు.
రెండు విషయాలు నేను చెప్పి ముగిస్తానండి. మొదటిది ఏమిటంటే, పవిత్ర దివ్య ఖురాన్లో 5వ అధ్యాయం 32వ వచనంలో ఒక మనిషిని అన్యాయంగా హత్య చేస్తే యావత్తు మానవాళిని హత్య చేసినట్టు పాపం మీపై మోపుతానని చెప్పి పవిత్ర దివ్య ఖురాన్లో దేవుడు చెప్తున్నాడు. మరి అలాగే ఒక మనిషి ప్రాణాన్ని రక్షిస్తే యావత్తు మానవాళి ప్రాణాన్ని రక్షిస్తానని చెప్పి దేవుడు ఖురాన్లో చెప్తున్నాడు. అలాంటప్పుడు అన్యాయంగా అమాయకుల్ని హతమార్చడంలో వాళ్ళు ముస్లింలు కారని చెప్పి ఖురాన్ ప్రకారంగా తెలియపరుస్తుంది అనమాట. రెండో విషయం ఏంటంటే, మహాప్రవక్త, దేవుని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంకో గొప్ప విషయాన్ని చెప్పారు. మీరు ఏ దేశంలో అయితే నివసిస్తున్నారో, ఏ దేశంలో అయితే జీవిస్తున్నారో ఆ దేశం గురించి మీరు పాటుపడండి. ఆ దేశం గురించి అవసరం వస్తే ఎవరితోనైనా సరే మీరు యుద్ధం చేస్తానికి సిద్ధపడాలి అని చెప్పి మహాప్రవక్త.
अल्लाह हमारे मुल्क की हिफाजत फरमा। अल्लाह हमारे मुल्क की आर्मी की हिफाजत।